హలో అందరికీ నమస్కారము. అందరు బాగున్నారా? ఈరోజు దోసకాయ టమాటా రొయ్యల కర్రీ చేస్తున్నాను. ఈ కాంబినేషన్లో కర్రీ బాగుంటుంది. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
గిదేం తీత్తాను?
ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా మనం రొయ్యలను వేయించి ఉప్పు నీటితో కడిగి ఇందులో వేసుకోవాలి. ఇలా చేయడం వలన రొయ్యలు స్మెల్ రాకుండా ఉంటాయి. రొయ్యలు ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే రొయ్యలు చాలా టేస్ట్గా వస్తాయి మనం తినేటప్పుడు. ఇప్పుడు రొయ్యలు కొంచెం కలుపుకొని కొంచెం ఎర్రగా అయ్యేదానిక, నూనెలో ఫ్రై అయ్యేదానిక ఉండనివ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీనిలో దోసకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉంచి ఇందులోకి సరిపడినంత కారము, ఉప్పు, వేసి కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉండనివ్వాలి. దీనిలోనికి టీ గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే దోసకాయ ముక్కలు ఉడకాలి కదా, దానికోసం చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసి ఒక 2-3 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. దోసకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇంట్లో రెడీ చేసి ఉంచుకున్న మసాలా కొంచెం వేసుకోవాలి. ఇలా వేయడం వలన కూర టేస్ట్గా బాగా వస్తుంది. దీనిలో కొత్తిమీర వేయాలి. కూర రెడీ అయింది. చాలా బాగా వస్తుందండి వాసన, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye friends.